హాయ్ అందరికీ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. ఈ రోజు నుంచి మనమైతే పులిచింతల ముంపు గ్రామాలపై అయితే ఒక మూడు సిరీస్ అయితే చేయబోతున్నాం. ఈ మూడు సిరీస్లో మొదటి సిరీస్లో అయితే మనం బోధనం గ్రామాన్ని చూపించబోతున్నాం. పులిచింతల project అనేది కొంతమంది నాయకుల వైఫల్యం వల్ల అయితే ఈరోజు చాలా వరకు ఈ ముంపు గ్రామాల ప్రజలు నష్టపోయారనేది చెప్పొచ్చు. ఇగో మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రదేశం మొత్తం కూడా చాలా వరకు పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం బెల్లంకొండ మండల పరిధిలోని ఈ పులిచింతల ముంపు గ్రామమైన బోధనం గ్రామం ఇది. మీరు చూస్తున్న విజువల్స్ చూస్తున్న ఆ దేవాలయం అయితే ఒకప్పుడు ఎంతో అంగరంగ వైభవంగా, అలానే దేవాలయానికి సంబంధించి భక్తులు కానీ ఎంతోమంది అక్కడ అమ్మవారిని దర్శించుకొని పక్కనటువంటి కోళ్ళూరు కానీ చిట్యాల చిట్యాల తండా అటు గ్రామాలకు వెళ్తూ ఉంటారు. ఇక ఇటు చూడండి ఒకసారి మీరు, ఈ పచ్చని పొలాలు ఒకప్పుడైతే కొన్ని వేల ఎకరాలు నల్ల భూములు. అదే కనుక ఈరోజు ఈ ప్రాజెక్టు లేకపోతే సుమారుగా ముప్పై లక్షల రూపాయలు ధర పలికే ఈ భూములు ఇవి. ఎక్కడా కూడా గుంటూరు జిల్లాలోనే ఎక్కడా కూడా మనకు దొరకవు ఇలాంటి భూములు అయితే. ఇక గ్రామం చూసుకుంటే ఒకసారి చూడండి, శ్మశానం ఎలా ఉందో అలా ఉంది ఈరోజు చూస్తే, కన్నీళ్లు ఆగటం లేదు. ఒకప్పుడు ప్రజలకు సంబంధించి ఎంతో సంతోషంగా కూడు గుడ్డ అలానే పశువులతోటి కొద్దిపాటి వారు ఉన్న గృహాలతోటి ఇక్కడ ప్రజలు బతికేవాళ్ళు. మరి ఈరోజు చూసుకుంటే ప్రధాన రహదారులపై వచ్చి ఏం చేయాలో ఒక పక్క ముంపు గ్రామాలను అభివృద్ధి చేయలేక చేయలేదు ఇంతవరకు ఇంకా పాలకులైతే, అలానే వారికి ఉపాధి కల్పించలేదు. ఎంతోమంది రోడ్డు ప్రమాదాలలో పులిచింతల ముంపు గ్రామ ప్రజలు చనిపోయారు. ఇంతవరకు వాళ్ళు కూడు గుడ్డ అన్ని వదిలేసుకుని బయటకు వస్తే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయడానికి సుమారుగా పది సంవత్సరాలు పట్టింది. అంటే ఈ పాలకుల వైఫల్యం కాదంటారా? ఈ రాజకీయ నాయకుల వైఫల్యం కాకపోతే ఈరోజు వాళ్ళు ఎందుకు ఇంత అవస్థలు పడుతున్నారు? ఒక డ్రైనేజీ వ్యవస్థ కానీ, ఒక విద్య కానీ, అలానే వాళ్ళకు సంబంధించిన ప్రతి అంశంలో కూడా వాళ్ళు చాలా నష్టపోయారని చెప్పుకోవచ్చు. మరి మనమైతే ఇక ఈ ముంపు గ్రామమైన బోధనలోకి మరి వెళ్ళి అసలు పరిస్థితి ఎలా ఉంది, ఈరోజు గృహాలు ఎలా ఉన్నాయి అనేది మీకు నేను పూర్తిగా వీడియో రూపంలో అయితే మీకు అందించబోతున్నాను. మరి వెళ్దామా ఆ బోధనం గ్రామంలోకి?
మొత్తానికైతే మనం బోధనం గ్రామంలోకి వచ్చాం. ఒకసారి చూడండి, ఈ ప్రదేశం మొత్తం కూడా ఈ బోధనం గ్రామంలో ఉన్న ప్రధానంగా ఉండే ఈ యొక్క బజార్ అంటే దీన్ని ఏమంటారంటే సెంటర్ అంటారు. మనకి గ్రామాల్లో ఉండేందంటే ఒక సెంటర్ లాగా పిలుస్తారనమాట. ఈ సెంటర్లో ఒకప్పుడు రాత్రిపూట బస్సు అంటే కోళ్ళూరుకి నైట్ పూట కానీ పగలు కానీ మొత్తం రెండు మూడు ట్రిప్పులు వచ్చేది బస్సు అయితే. ఇక్కడికి వచ్చి జనాలు సత్తెనపల్లి నుంచి బయలుదేరి బస్సు ఇక్కడికి వచ్చిన తర్వాత మంచినీళ్ళకి కానీ ఏదైనా అవసరాలకు కానీ ఇక్కడ దిగి ప్రశాంతంగా, అక్కడ డ్రైవర్ కూడా ప్రశాంతంగా రెండు నిమిషాలు బండి ఆపేది. ఇక్కడ ఈ ప్రదేశంలో బండి ఆపేది, రెండు నిమిషాలు టీ తాగి మంచినీళ్ళు తాగి నలుగురు పలకరించి ఇక్కడ నుంచి వెళ్ళిపోయేది బస్సు కూడా. ఇక్కడ ఊరు చిన్న పెద్ద ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదిగో ఈ బండ మీద చూడండి, ఎంతోమంది పెద్దలైతే ఇదే బండ మీద కూర్చొని రాజకీయాలు నడిపేవాళ్ళు, వ్యవసాయానికి సంబంధించి మాట్లాడుకునేవాళ్ళు, జాబుల గురించి మాట్లాడుకునేవాళ్ళు, సొంత బాధలు సొంత అవసరాలు ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఇక్కడ మాట్లాడుకునేవాళ్ళు. కానీ ఈరోజు ఏమైంది, పాలకుల వైఫల్యం వల్ల ఈరోజు పది మంది అంటే పది కుటుంబాలు పది దారులు అయిపోయాయి, ఎక్కడికో వెళ్ళిపోయారు, ఏం చేస్తున్నారో తెలియదు. ఒకప్పుడు ఇక్కడ కూర్చుంటే రెండు రూపాయలు అంటే ఉచితంగా వచ్చే ఆ రోజు కోటా బియ్యం కూడా ఇక్కడ దొరికినాయి. ఇక్కడ కూరగాయలకి ఎక్కడ బయటికి వెళ్ళరు, ఇక్కడ సొంత గ్రామం కాబట్టి ఉన్నటువంటి పొలాల్లోనే కూరగాయలు పండించుకునేవాళ్ళు. మంచినీళ్ళు చూస్తే ఈరోజు పది రూపాయలు పెట్టి బయటకు కొనాలి. ఆ టైంలో అయితే పక్కనే ఉన్న కృష్ణానదులు తీసుకెళ్ళి ఒక బిందె తీసుకెళ్ళి మంచినీళ్ళు తీసుకొచ్చుకునేవాళ్ళు. కానీ ఈరోజు పది రూపాయలు పెట్టాలి మంచినీళ్ళకి. ఈరోజు అద్దెలంతా. కానీ ఇక్కడ చూడండి, సొంత గ్రామంలో మంచిగా ఇల్లు కట్టుకునేవాళ్ళు ఒకప్పుడు. ఇక్కడ పెంకుటిల్లులు, మిద్దెలు, పెద్ద పెద్ద డాబాలు ఎన్నో ఉండేవి. కానీ ఈరోజు ఏమైంది? ఈ రోజు ఏమైంది? ఈ వైఫల్యం అనేది చెందటం వల్ల ప్రజలు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఒకసారి ఈ స్తూపం చూడండి. ఈ స్తూపం అనేది ఒకప్పుడు ఇక్కడ ఎక్కువగా నక్సలిజం అనేది ఎక్కువగా ఉండేది. ఈ నక్సలిజం ఉన్న టైంలోనే గొల్లపేటలో కానీ ఇటు పక్క పులిచింతలో కానీ ఇలాంటి స్తూపాలు అయితే ఏర్పాటు చేశారు. ఈ స్తూపాలు చూస్తే ఒక్కోసారి భయం వేస్తుంది, ఒక్కోసారి సంతోషం వేస్తుంది. సంతోషం బాధ ఎందుకంటే రెండు చెబుతా మీకు. ఒకటి, ఈ స్తూపం దగ్గర ఒకప్పుడు ఒక డంకా కొట్టేవాళ్ళు గ్రామాలలో. డంకా కొడితే వామ్మో ఏదో జరుగుతుంది ఊళ్ళో, భయం వేసేది. ఎవరినో ఖచ్చితంగా ఈరోజు కొడతారు అనే ఒక భయం, ఆందోళన. సంతోషం ఎందుకంటే ఈ నక్సలిజం టైంలో కొంతమందికి అయితే కొంత న్యాయం జరిగింది కూడా పేదలకని కూడా చెప్పుకోవచ్చు. రెండు చెప్పాను మీకు, ఎందుకంటే ఒక నష్టం చెప్పాను, లాభం చెప్పాను. ఇక ఈ గ్రామంలో అయితే వేలాది ఎకరం పొలం ఉండేది. ఈ పొలం అయితే నల్ల రేగడి పొలం, ఎక్కడా కూడా ఈ జిల్లాలో కూడా ఎక్కడా లేదు. అంతటి పొలం ఇక్కడ ఈ గ్రామంలో ఉంది. మంచి దేవాలయాలు ఇక్కడికి ఈ బోధన గ్రామంలో కోళ్ళూరు నుంచి యువత, ఇదిగో ఇటు మీరు పక్క ఒకసారి చూడండి, కనిపిస్తున్న మన బడి, ఆ బడిలో ఎంతో మంది యువత, నాలాంటి యువత అక్కడ కబడ్డీ ఆడారు, క్రికెట్ ఆడారు. అక్కడే ఎంతో సంతోషంగా ఈరోజు అమెరికాలో ఉన్నారు చాలామంది యువత, ఈరోజు ఢిల్లీలో ఉన్నారు, ఈరోజు గుజరాత్లో ఉన్నారు, బెంగళూరులో ఉన్నారు. ప్రతి ఒక్క యువత కూడా ఆ రోజు పచ్చడి మెతుకులు తిని ఇక్కడ చదువుకొని ఇక్కడ నుండే వాళ్ళు అక్కడికి వెళ్ళారు తప్ప వాళ్ళేం గొప్పగా ఇక్కడ ఆ రోజు లేదు. ఎన్నో కష్టాలు పడి యువత ఈరోజు అక్కడ ఉన్నారంటే మా ఊరు గొప్పతనం చెప్పుకోవచ్చు, మా ముంపు గ్రామాల గొప్పతనం చెప్పుకోవచ్చు. మరి ఇంత గొప్పతనం ఉన్న వాటిని మేము పోగొట్టుకున్నామంటే మాకు కన్నీళ్ళు కూడా ఆగటం లేదు. ఎందుకంటే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కన్నీళ్ళు ఆగమని కూడా తెలుసు. ఎందుకంటే ఎంత గొప్పగా బతికామో మనకే తెలుసు. ఈ రోజు మనం రోడ్డు మీదకి వచ్చి ఎన్ని బాధలు పడుతున్నామో చూస్తూనే ఉన్నారుగా మనం. ఇది రాజకీయ వైఫల్యం కాదా? మనం ఏం సాధించాం ఈరోజు? మన బిడ్డలను కానీ, మన చదువులను కానీ, మన ఇల్లు కానీ అన్నీ పోగొట్టుకుని రోడ్డు బతుకుతున్నాం. మనకేమైనా చేసిందా ఏ ప్రభుత్వమైనా సరే? ఏమీ చేయలేదు. ఈరోజు కూడా నష్టపోయి ఏం చేయాలో అర్థం కాక ఇంకా ఇంకా ఏడవడం తప్ప ఏం మిగలేదు మాకు. ఇదే మాకు చేసిన ఈ పులిచింతల ప్రాజెక్ట్. అయితే ఒకసారి గ్రామంలోకి వెళ్ళి, అలాంటి గ్రామంలోకి వచ్చాక అసలు ఇల్లు ఎలా ఉన్నాయి, ఎలా ఒకప్పుడు ఎలా ఉండేవి, ఈరోజు ఎలా ఉన్నాయి ఒకసారి మీకు చూపిస్తాను. మీరు చూస్తున్నది ఈ ప్లేస్ అయితే ఒకప్పుడు ఒక హోటల్, చాలా బెటర్గా ఉంటాయి టీ ఇక్కడ, టిఫిన్ కానీ చాలా బాగుంటుంది ఇక్కడ. ఇలాంటి హోటల్ ఈరోజు ఎంతోమంది ముంపు గ్రామాల ప్రజలు ఇక్కడికి వచ్చి టిఫిన్ చేసేవాళ్ళు, టీ తాగేవాళ్ళు. ఇంకో మీకు విషయం తెలుసా, ఈ ముంపు గ్రామాలకు సంబంధించిన ప్రతి ఒక్క గ్యాస్ బండ్లు కూడా ఇక్కడికి వచ్చి తీసుకునేవాళ్ళు. అంత దూరం నుంచి కూడా ఇక్కడికి వచ్చి తీసుకుని పోయేవాళ్ళు గ్యాస్ బండ్లు కూడా. చూడండి ఎలా అయిపోయిందో ఈరోజు. ఏముంది? ఏమీ లేదు. మొత్తం కూడా శుభ్రంగా అంతా నేల కొట్టుకొని పోయి ఏం మిగిలింది? ఏం మిగిలిన పాడుపడ్డ గోడలు తప్ప. మనం ఇప్పుడు ఎస్సీ కాలనీలో ఉన్నాం. ఇది చూడండి, ఇది ఒకప్పుడు మంచినీటి తొట్టి అంటారు దీన్ని. అప్పట్లో ఇది ఎంత గట్టి కట్టారంటే ఇప్పుడు కూడా చెక్కు చెదలు చూడండి. ఇది ముంపు గ్రామ నీళ్ళతో మునిగిపోయినప్పుడు కూడా ఇప్పుడు కూడా చెక్కు చెదరకుండా ఉందంటే ఇది గొప్పతనం. ఎందుకంటే ఒకప్పుడు కట్టడాలు అలా ఉండేవి. ఈ ఎస్సీ కాలనీలో ఉన్న ప్రజలందరూ కూడా ఉదయాన్నే లేవగానే వాళ్ళ కాలకృత్యాలు తీర్చుకొని దగ్గరలో ఉన్నటువంటి పంట పొలాలకు కూలికి వెళ్ళేవాళ్ళు. అలానే అడవికి వెళ్ళి కొంత, అంటే అడవి సంపద ఉంటుంది కదా, అడవి సంపద కూడా కొంత కొట్టుకుని రావడం జరుగుతుంది ఇక్కడికి. మరి ఇంత చాలా గొప్పగా బతికిన కుటుంబాలు ఇక్కడ చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాంటిది ఈరోజు చూసుకుంటే మీరు చూడండి, ఇల్లు మొత్తం కూడా నీళ్ళల్లో నానిపోయి లోపలికి వెళ్తే భయమేస్తుంది. ఒకవేళ ఒకవేళ మనం లోపలికి వెళ్తే పడిపోయేట్టుకుంది. లోపలికి వెళ్తే చూడండి, ఎవరు కూటు ఎవరి ఇల్లు మనకైతే తెలియదు కానీ పాపం చూడండి, ఇల్లు చాలా ప్రేమతో కట్టుకుని ఉన్నారు ఇల్లు అయితే నాకు తెలిసి అయితే అప్పట్లో. మరి అటువంటి ఇల్లు ఈరోజు శిథిలావస్థకు చేరుకొని పడిపోతుంటే ఇలాంటి ఒక దృశ్యాన్ని వాళ్ళు చూస్తే వాళ్ళకి ఏడుపు కూడా ఆగదని చెప్పేసి మనకైతే అర్థమైపోతుంది.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ దేవాలయం అయితే గ్రామంలోని మాలచ్చమ్మ తల్లి దేవాలయం అని చెప్పేసి అంటారు. ఇలాంటి తిరునాలు చేసే దేవాలయం ఈరోజు ఏ స్థాయికి చేరిందో, ఏ స్థితికి చేరిందో ఒకసారి అయితే మీరే చూడండి. లోపలికి వెళ్ళిపోతే పడిపోయేట్టుగా ఉంది మొత్తం కూడా. ఒక చెట్టు నాటినప్పుడు ఆ చెట్టు వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ఒకటి నీడనిస్తుంది, పండ్లు ఇస్తుంది, అలా ప్రజలకు ఎన్నో రకాలుగా మనకైతే ఉపయోగపడుతుంది. అలాంటి చెట్టు మాలక్షం చెట్టు ఈరోజు కొన్ని వందల సంవత్సరాల క్రితం నాటిన చెట్టు ఈరోజు మొత్తం కూడా ఈ ముంపు గ్రామంలో అయితే పడిపోవడం జరిగింది. ఇక్కడ ఎంతోమంది చిన్నారులు ఆడుకొని ఉంటారు, పెద్దవాళ్ళు కూడా వాళ్ళ చిన్నతనంలో ఆడుకొని ఉంటారు, ఎన్నో కబుర్లు చెప్పుకొని ఉంటారు, వాళ్ళ సంతోషాలు పంచుకొని ఉంటారు, వాళ్ళ దుఃఖాలు పంచుకొని ఉంటారు. మరి అలాంటి పంచుకున్న తరుణంలో ఈరోజు ఎక్కడో ఉన్నారు పాపం. మరి అలాంటి వారు ఈ వృక్షాన్ని చూస్తే కన్నీరు ఆగిద్దా? ఒకసారి చూడండి మీరైతే, ఎలాంటి చెట్టు ఎలా అయిపోయిందో మొత్తం కూడా. మరేంటి ఇలాంటి దృశ్యాలను చూసి ఎందుకు కన్నీళ్ళు ఆగవు చెప్పండి? ఎంతో సంతోషంగా ఉన్న కుటుంబాల్లోకి పులిచింతల ప్రాజెక్టు రావడం వల్ల ఏం మిగిలింది? ఆ ప్రాజెక్టు వల్ల ఎవరికైనా ఒక్కళ్ళకన్నా ఈరోజు గుంటూరు జిల్లాలో దానివల్ల ఎవరికన్నా ఒక్కళ్ళకన్నా ఉపయోగం ఉందంటే లేదని చెప్పుకోవచ్చు. ఎక్కడో ఉన్న కింద వాళ్ళకేదో మూడో పంటకు నీళ్లు కావాలని చెప్పేసి ఈరోజు ఆ ప్రాజెక్టు కట్టారు తప్ప ఎవరికన్నా ఉపయోగపడుతుందా? నలభై టీఎంసీలు నీరు ఆగిద్దని చెప్తున్నారు, నలభై టీఎంసీలు నీరు ఆపుతున్నారు. ఎవరికి ఉపయోగపడుతుంది? ఎవరికి గుంటూరు జిల్లాలో ఎవరికి ఉపయోగపడుతుంది? పల్నాడు జిల్లాలో ఎవరికైనా ఉపయోగపడుతుందా? ఆ నీరు ఏమన్నా లిఫ్ట్ ఇరిగేషన్ ఇక్కడ కట్టామన్నా గుంటూరు జిల్లాకి ఏమైనా తరలిస్తున్నారా? ఏదీ లేదు. ఆ ప్రాజెక్టులో ఉన్న గేట్లు ఆ లీకేజ్ ద్వారా ఆ నలభై టీఎంసీలు కూడా నీరు కిందకి వెళ్ళిపోతుంది. ఎవరికి ఉపయోగం? అనవసరంగా ఈరోజు మా కుటుంబాలను పడేశారు. మా బాధలు ఎవరికి చెప్పుకోవాలో అర్థంగా ఈరోజు కూడా అభివృద్ధి లేక, ఉద్యోగాలు లేక ఎంతోమంది యువత రోడ్డును పడి అడుక్కుంటున్నారు. చాలామంది తాగుబోతులు కూడా అయ్యారు, చెప్పకూడదు. కానీ ఇప్పుడున్న కాలంలో మంచినీరు దొరకాలంటే చాలా కష్టం. బోర్లు వేసుకోవాలి, బోరింగ్లు కొట్టుకో బోరింగ్లు కొట్టాలి, చాలా ఉండేది. కానీ ఒకప్పుడు గ్రామాలలో బోర్లు బావి ఉండేది. చూడండి, పెద్ద బావి ఎన్ని అడుగులు చూడండి ఒకసారి, నూట పది నుంచి నూట ఇరవై అడుగులు పైన ఉంటుంది బావి లోతైతే. ఇలాంటి బావులు ఇప్పుడు ఈ కాలంలో ఎక్కడైతే పట్టణాల్లో లేవు, కానీ పల్లెటూర్లు అప్పుడు చాలా ఉండేవి. వీటి ద్వారా మంచినీళ్ళు తీసుకొచ్చుకునేవాళ్ళు, తోడుకునేవాళ్ళు. ఇక్కడ మహిళలు అయితే ముచ్చట్లు చెప్పుకునేవాళ్ళు, ఇంట్లో జరిగే ముచ్చట్లు కానీ బయట ముచ్చట్లు కానీ ఓ నాయన మామూలుగా ఉండేది కాదు, విపరీతంగా ఉండేది. అలాంటి సందర్భాలు కోకళ్ళు. మరి అలా అలాంటి ఉన్న బావులు ఈరోజు పాడైపోయి మొత్తం కూడా ఏముంది, పగిలిపోయినాయి. మొత్తం కూడా చాలా వరకు పగిలిపోయినాయి. అయితే ఈ రోజుల్లో ఇలాంటి ఇల్లు కట్టాలంటే ముప్పై నుంచి నలభై లక్షల రూపాయల ఇల్లు ఇది. చూడండి ఒకసారి పైన ఈ టాప్ చూడండి ఎలా ఉంది అసలుకి. ఇరవై నుంచి పాతిక యూనిట్లు ఉంటుంది ఇల్లు. ఇలాంటి ఇల్లు పడిపోతే ఎలా ఉంటుంది చెప్పండి. వాళ్ళు ఎంతో కష్టపడి కష్టపడి సొమ్ముతో కట్టుకున్న ఇల్లు ఇది. ఇలాంటి ఇల్లు ఈరోజు పడిపోతే ఈ దృశ్యాన్ని వాళ్ళు చూస్తే ఎలా ఉంటుంది చెప్పండి పాపం. ఇలాంటి దృశ్యాలు చాలా ఉన్నాయి. ఇంకా చిన్నప్పుడు ఈ గవ్వలతో ఆడుకునే వాళ్ళం చాలామంది పిల్లలైతే మేమైతే కానీ చిన్నతనంలో అయితే ఇలాంటి గవ్వలైతే కృష్ణానది ఏటిపట్టి ఏరియాలో తప్ప ఎక్కడ కూడా మీకు కనిపించవు. చూడండి మీకు, ఎందుకంటే మీరు టీవీలో కానీ అక్కడక్కడ చూస్తుంటారు, కానీ ఈ గవ్వలైతే ఒక్క ఏటిపట్టి ఏరియాలో దొరుకుతుంటాయి మీకు. వీటితోనే మేము ఆటలాడుకునే వాళ్ళం చిన్నప్పుడైతే. చూసుకుంటే గంగమ్మ తల్లి దేవాలయం అని చెప్పేసి కూడా చెబుతారు. ఈ దేవాలయం కూడా ఈ గ్రామంలో చాలా అట్టహాసంగా అమ్మవారికి అయితే ఎప్పుడు కూడా ఇక్కడున్న ప్రజలైతే కొలుస్తూ ఉంటారు. ఇలాంటి దేవాలయం కూడా వాళ్ళు చూశారంటే చాలా సంతోషపడతారు. ఇది ఒక గ్రామంలో అటువంటి ఇది ఒక దేవాలయం బోధనం గ్రామంలో.
ఇది పులిచింతల ప్రాజెక్టు మిగిల్చిన కన్నీటి గాథలు.